ఎస్పీ గారు బాడీని తీసేయమని మెసేజ్ పంపించారు. ఎస్పీ గారు స్పాట్కి వచ్చి ఇన్వెస్టిగేట్ చేయమని సీఎం గారు ఆర్డర్. చనిపోయిన అమ్మాయి భర్త బై ఎలక్షన్స్ లో పోటీ చేసే వ్యక్తి. అతను ఎలక్షన్లో గెలవడానికి ఇదో సింపతి.
చనిపోయాక ఇంక చేసేదే ఉంటుంది సార్.
సరే, నువ్వు జీప్ స్టార్ట్ చేయి, ఇంటి వరకు వెళ్ళి రావాలి.
ఏంటి ఇక్కడ ఇంతమంది ఉన్నారు?
ఈ ఇంట్లో ఒక ఆవిడ చనిపోయారు.
ఎలా చనిపోయింది?
ఎలా చనిపోయిందో తెలియదు, కానీ ఉదయాన్నే చూసేసరికి చనిపోయింది.
ఒకవేళ ఆత్మహత్య అయి ఓహో అలాగా.
అయ్యుండొచ్చు. సార్.
ఏమండి, మన రమ్యకి అప్పుడే నూరేళ్లు నిండిపోయాయా?
ఎప్పుడు వచ్చారు?
కాసేపు అయింది, పని ఉంది, బయలుదేరుతాను.
వాళ్ళెవరు?
చనిపోయిన అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు సార్.
రమ్య తండ్రి ప్రభాకర్ రావు గారు, తల్లి గీత గారు.
అక్కడ కూర్చున్న అబ్బాయి ఎవరు?
తెలీదు సార్. చనిపోయిన రమ్య గారి కజిన్ బ్రదర్ సార్.
మిగిలిన ఇద్దరు?
మా అమ్మా నాన్నలు సార్.
ఎందుకు నువ్వెవరు?
నా పేరు అశోక్, పక్కనే మా ఇల్లు. ప్రభాకర్ రావు గారు మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి.
అయితే ఏంటి? ఏమయ్యా, క్రైమ్ సీన్ లో పొలిటీషియన్స్ ఎందుకు?
అది కాదు సార్, ఈయన పార్టీ.
ఏమిటయ్యా పార్టీ? పంపించాయి
సార్. Sorry sir.
ఏమిటిది?
Rat poison sir.
ఎక్కడ దొరికింది?
మంచం మీద దొరికింది సార్. తేనెలో దీన్ని కలుపుకుని తాగింటారు సార్. Sorry sir.
నాకు ఫోన్ చేసినప్పుడు లెటర్ అయితే దొరకలేదని చెప్పారు.
అవును సార్, ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో దొరకలేదు సార్. మేము ఈ టేబుల్లోని డ్రాలో వెతికినప్పుడు ఒక బుక్లో ఉంది సార్.
ఇంతకీ బాడీని ఎవరు ఐడెంటిఫై చేశారు?
ఈయనేట సార్, ఈమె ఈ ఇంటి పని మనిషి సార్. కాస్త ముందుకు రండి.
నువ్వు ఇక్కడే ఉంటావా?
లేదు, నా పనయ్యాక ఇంటికి వెళ్ళిపోతాను. సార్ లేనప్పుడు మాత్రం రాత్రుళ్ళు ఇక్కడే ఉంటాను.
రాత్రి నువ్వు ఇక్కడే ఉన్నావంటే సార్ రారని నీకు ముందే తెలుసా?
సార్ రారని చెప్పి రమ్య మేడం రాత్రికి నన్ను ఇక్కడే ఉండిపోమని చెప్పారు.
సార్ లేనప్పుడు ఇక్కడే ఉంటానని చెప్పావుగా.
నేనున్నప్పుడే సార్ వచ్చారు.
ఆ తర్వాత ఏం చేశావు?
నేను ఇంటికి వెళ్ళిపోయాను.
చెప్పకుండానా?
నేను చెప్పే వెళ్ళాను. ఆ సమయంలో
ఆ సమయంలో
వాళ్ళిద్దరికీ ఘర్షణ జరిగింది. కారణం నాకు తెలీదు.
ఏం మాట్లాడుకున్నారు?
నాకు సరిగ్గా వినిపించలేదు. ఒకవేళ ఆస్తి విషయంలోనూ డబ్బు విషయంలోనూ గొడవపడి ఉంటారు.
సార్.